Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమమును వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Vision QT Fellowship వారి యేసుతో ఏకాంత సమయం ఈ క్వైట్ టైం కార్యక్రమంకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. దేవుడు తన కృపను బట్టి ఈ సంవత్సరంలో గత ఐదు నెలలు ఆయన కాపాడి ఉన్నందుకై ప్రభుకు వందనాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క ఆరవ నెల జూన్ మాసంలో దేవుడు మనల్ని ప్రవేశింపజేసినందుకై ప్రభునకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ప్రత్యేకంగా ఈ యొక్క ఆదివారం నాడు మనం దేవుని వాక్యాన్ని ధ్యానించే సమయాన్ని దేవుడు మనకి ఇచ్చినందుకై ప్రభుని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. మనం ఈ రోజు నుండి మొదటి దినవృత్తాంతాల గ్రంథాన్ని ధ్యానించనై ఉన్నాం. ఈరోజు మన ధ్యానం కొరకై ఏర్పాటు చేయడం లేఖన భాగము మొదటి దినవృత్తాంతాలు ఒకటో అధ్యాయము ఒకటి నుండి యాభై నాలుగో వచనం వరకు. ముందుగా ఈ భాగంలో మనం మొదటి ఏడు వచనాలు చదువుకుందాం. ఆదాము, షేతు, ఏనోషు, కెయినాను, మహలలేలు, యెరెదు, హానోకు, మెతూషెల, లెమెకు, నోవాహు, షేము, హాము, యాపేతు. యాపేతు కుమారులు గోమేరు, మాగోగు, మాదై, యానాను, తూబాలు, మేషేకు, తీరసు అనువారు. గోమేరు కుమారులు అష్కనజు, రీఫత్, తోగర్మ. యావాను కుమారులు ఎలీషా, తర్షీషు, కిత్తీము, దోదానీము. ఈనాటి లేఖన భాగం ఆధారంగా మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏదనగా దేవుని యొక్క నిబంధన పిల్లలు, గాడ్స్ కవనెంట్ చిల్డ్రన్. నేటి వాక్య భాగపు సారాంశాన్ని మనం గమనించినట్లయితే ఆదాముతో ప్రారంభించబడినటువంటి మానవాళి అనేక జాతులుగా విడిపోయింది. కానీ దేవుడు అనేక దేశాలకు తన ఆశీర్వాదాలు అందించడానికి ఒక నిర్దిష్టమైన వంశాన్ని ఆయన ఎంచుకున్నాడు. ఇది షేతు, ఆ తర్వాత నోవాహు మరియు షేము నుండి ప్రారంభమై చివరికి అబ్రహాం వరకు ఈ వంశావళి కొనసాగింది. అబ్రహాము ఇద్దరు కుమారుల నుండి దేవుడు ఇస్సాకును ఏర్పాటు చేసుకున్నాడు. ఇస్సాకు యొక్క ఇద్దరు కుమారుల నుండి దేవుడు యాకోబును, ఇశ్రాయేలు ఎంచుకున్నాడు. ఇతర దేశాలు అబ్రహాము ఇతర కుమారుల నుండి జన్మించినప్పటికీ ఇశ్రాయేలు దేశాన్ని దేవుడు ఎంచుకున్నటువంటి ఏకైక దేశమని లేఖనం మనకు తెలియజేస్తుంది. ఈ వంశావళిని ఆయన చెర నుండి విడిపించిన తర్వాత తిరిగి వచ్చే ఇశ్రాయేలుకు దేవుడు అన్ని దేశాల సృష్టికర్త అని తెలియజేశాడు. మరియు తన ఉద్దేశం కోసం వారిని వేరు చేశాడని గుర్తు చేసేందుకు ఈ యొక్క జాబితా అంతా కూడా నమోదు చేయబడినట్లు లేఖనంలో మనం చూస్తూ ఉన్నాం. ఇందులో దేవుడు ఎవరు, ఆయన ఏమై ఉన్నాడని మనం గమనించినట్లయితే ఈ యొక్క అధ్యాయం అంతట్లో కూడా దేవుడు అన్ని విషయాలకు ఆయనే మూలము, ఆయనే సమస్తాన్ని కలగజేసినటువంటి వాడు. సమస్త ప్రజలు మరియు దేశాలపైన దేవుడు సర్వోన్నతమైన అధికారం కలిగి ఉన్నటువంటి వాడు. చెర నుండి తిరిగి వచ్చిన తర్వాత యూదా ప్రజలు ఇంకా పారసీకుల పాలనలోనే ఉన్నారు. కానీ ఈ వంశావళి బబులోను మరియు పారసీక దేశాలు రెండు కూడా దేవునిచే సృష్టించబడిన మరియు పరిపాలించబడిన దేశాలని నొక్కి చెప్తూ ఉన్నాయి. మనకు చెందిన ప్రతి ప్రదేశం కూడా మనం ఎక్కడున్నప్పటికీ అదంతా కూడా దేవుని యొక్క పాలనలో ఉందని మనం గుర్తుంచుకోవడం ముఖ్యమని ఈ యొక్క లేఖన భాగం మనకు జ్ఞాపకం చేస్తుంది. ఈ యొక్క లోకం అంతటిని కూడా దేవుడు ఆయన పరిపాలిస్తున్నాడు, తన ఆధీనంలో ఆయన కలిగి ఉన్నాడు అనేది లేఖనం మనకు జ్ఞాపకం చేస్తుంది. ఇందులో నుండి మనం నేర్చుకోదగిన పాఠాన్ని మనం గమనించినట్లయితే ఈ అధ్యాయం అంతట్లో కూడా వంశావళుల జాబితా ఇవ్వబడింది. ఈ యొక్క జాబితా నుంచి, ఈ వంశావళుల లిస్టు నుంచి మనం ఏమి గ్రహించాలనగా, దేవుడు లోకాన్ని ఆశీర్వదించడానికి లోకంలో నుండి మనల్ని వేరు చేశాడు. లోకమును ఆశీర్వదించడానికి మనం లోకం నుండి వేరు చేయబడ్డం అనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. మనల్ని దేవుడు ప్రత్యేకపరుచుకున్నాడు. ఆయన బిడ్డలుగా, ఆయన స్వాస్థ్యముగా దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. మన ద్వారా మిగతా వారందరినీ కూడా, మిగతా ప్రాంతాల్ని దేవుడు దీవించాలని ఆశిస్తున్నట్లుగా దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. అన్ని దేశాల కొరకు ఇశ్రాయేలు దేశం ఎన్నుకోబడిందని చూపించడానికి దేశాలు మరియు ఇశ్రాయేలు వంశావళి కలిసి నమోదు చేయబడినట్లుగా ఈ యొక్క అధ్యాయంలో మనం చూస్తూ ఉన్నాం. లోకములో మనం ఎలాంటి వ్యక్తిగా ఉన్నామనేది మనం ఆలోచన చేయాలి. దేవుడు మనకిచ్చినటువంటి కృపను బట్టి లోకంలో మనం ఎలా దాన్ని అందివ్వాలి అనేది మనం గుర్తించుకోవాలనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. దేవుని కృప మనందరి పట్ల అపరిమితంగా దేవుడు చూపిస్తూ ఉన్నాడు. లోకంలో నుండి దేవుడు మనల్ని ముందుగా ఆయన ప్రత్యేకించుకున్నాడు అనగా మన ద్వారా దేవుడు తన ప్రేమను లోకానికి అందివ్వాలని కోరుతున్నట్లుగా లేఖనం మన జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి ఈ వంశావళి జాబితా అంతా మనం చదువుతున్నప్పుడు మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమనగా, మనం దేవుని యొక్క నిబంధన పిల్లలం. దేవుడు తన నిబంధన మనతో చేశాడు, మనల్ని ఎంపిక చేసుకున్నాడు. లోకమంతట్లో నుంచి ఆయన మనల్ని ప్రత్యేకించుకున్నాడు అనేది దేవుడు మనకు ఈ లేఖనాన్ని బట్టి జ్ఞాపకం చేస్తున్నాడు. దేవుని కొరకు ఏర్పాటు చేయబడినటువంటి మనము ఈ లోకానికి ఒక ఆశీర్వాదకరంగా ఉండాలి అనేది వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. మన మూలముగా ఇతరులు దీవించబడినట్లుగా మన జీవితాలు ఉండాలి అనేది లేఖన భాగం మనకు జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి ప్రతిరోజు కూడా మనం నిబంధన ప్రజలమని, నిబంధన పిల్లలమని గుర్తుంచుకొని దేవుని కొరకు ప్రత్యేకించబడిన వారమని మనం తలంచుకుంటూ ఒక ప్రత్యేకమైనటువంటి జీవితాన్ని ఈ లోకానికి భిన్నంగా మనం జీవిస్తూ ప్రభును చూపించాలి, ప్రభును ఘనపరచాలనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. ఆ విధంగా మన అనుదిన జీవితంలో దేవుని మహిమపరుస్తూ దేవుని నిబంధన పిల్లలుగా ఒక గుర్తింపును కలిగి మనం జీవించుటకు దేవుడు మనకు సహాయం చేయనట్లు దేవునికి మనం ప్రార్థన చేద్దాం. మా ప్రియమైన పరలోకపు దేవా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. మీరు సృష్టించిన ఈ లోకాన్ని ఆశీర్వదించడానికి మేము పిలువబడ్డామని గుర్తుంచుకొని మీ రాజ్యానికి ప్రతినిధిగా నమ్మకంగా జీవించడానికి మాకు సహాయం చేయండి. ప్రభా, నీకు మహిమ తెచ్చే విధంగా నీ బిడ్డలుగా గుర్తింపు కలిగి జీవిస్తూ ముందుకు సాగే కృప మాకు దయచేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీరు సమయం తీసుకుని యొక్క వాక్య ధ్యానాన్ని విన్నందుకు మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ప్రతిరోజు మీకు అందించబడుతున్న ఈ అనుదిన ధ్యానాలు మీకు మేలుకరంగా ఉన్నట్లయితే, దీవెనకరంగా ఉన్నట్లయితే మీ యొక్క అనుభవాల్ని మాతో పంచుకోవాలని కోరుతున్నాను. ప్రభు కృప మనందరికీ ఎల్లప్పుడూ తోడయుండి కాపాడును గాక. ఆమేన్.